అండి, ఈరోజు మనం asifabad డిస్టిక్, మీకు తెలుసుగా KUMRAMBHEEM ఆసిఫాబాద్ డిస్టిక్లోని rebbena మండలంకి మనం వచ్చినాం. rebbena మండలం నుండి ఎగ్జాక్ట్లీ ఒక 5 కిలోమీటర్లో Gangapur అనేది ఒక ఫేమస్ అంటే ఫేమస్ Temple అయితే ఉంది. ఇక్కడ srivenkateswara స్వామి వారి ఆలయం ఇది. దీనికి ఒక ప్రత్యేక చరిత్ర అయితే ఉంది. ఆ చరిత్ర గురించి నేను ఇప్పుడు మీకు మొత్తం టెంపుల్ని ఎక్స్ప్లోర్ చేసుకుంటా వివరిస్తాను. మీరు ఈ వీడియోని ఎంజాయ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో గిట్ల మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే కొట్టండి, ఎందుకంటే మీ లైక్ వల్ల ఒక నలుగురికి ఈ వీడియో రీచ్ అవుతుందని ఆశిస్తున్నాను. ఓకే, ఇప్పుడైతే Temple అయితే విజిట్ చేద్దాం. విజిట్ చేసుకుంటూ ఈ Temple గురించి అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తుంటాను. కమ్మన్ వచ్చేయండి.
gangapurtemple ఇది 1600 శతాబ్దానికి ముందు నుండి అయితే మనకు ప్రాచుర్యంలో ఉంది. దీన్ని నిర్మించింది ముమ్మడి పోతాజీ. ఈ ముమ్మడి పోతాజీ అనే భక్తుడు ప్రతి సంవత్సరం కాలినడకతో thirupathiki వెళ్ళి ఆ స్వామివారిని దర్శించుకొని వచ్చేవాడు. అయితే ఒక సంవత్సరం తన వృద్ధాప్యము అండ్ అనారోగ్య కారణంగా వెళ్ళలేక చింతిస్తూ ఉంటాడు. అతనికి స్వామివారు కలలోకి వచ్చి ఈ పలానా గుట్ట మీద నేను కొలువై ఉన్నానని చెప్తాడు. అప్పుడు ఆ పోతాజీ ఇక్కడికి వచ్చి ఆ స్వామివారిని దర్శించుకోవడం అయితే జరుగుతుంది. అప్పటి నుండి ఈ Temple చాలా అంటే చాలా ప్రాచుర్యంలోకి అయితే వచ్చింది. చూడండి, ప్రకృతి ఒడిలో
కొలువై ఉన్న స్వామివారిని దర్శించుకోవడానికి చాలామంది నలుమూలల నుండి వేలాది లక్షలాది మంది అయితే ప్రతి సంవత్సరము మాఘశుద్ధ పౌర్ణమి నాడు ఇక్కడికి వస్తూ ఉంటారు. మాఘశుద్ధ పౌర్ణమి నాడు మనకు ఇక్కడ జాతర అయితే జరుగుతుంది. ఆ జాతరలో మనకు రథ ఉత్సవం అయితే ఉంటుంది. దాన్ని దర్శించుకొని ఈ స్వామివారికి తమ కోరికలను అయితే విన్నపించుకుంటారు. ప్రతి ఒక్కరూ స్వామివారిని దర్శించుకోవాలని నా తరపున నేను ఈ వీడియో తీసి యూట్యూబ్లో పెట్టడం అయితే జరుగుతుంది. చూడొచ్చు, స్వామివారిని మీరందరూ దర్శించుకోవాలని నా యొక్క కోరిక. అందుకనే మీరందరూ ఇక్కడికి వచ్చి ఈ టెంపుల్ని మీరు విజిట్ చేయాలని అనుకుంటూ ఈ వీడియో అయితే తీయడం అయితే జరుగుతుంది. కంపల్సరీ ఈ KUMRAMBHEEM ఆసిఫాబాద్ డిస్టిక్లోని rebbena మండలానికి 4 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది ఈ Temple Gangapur. Gangapur టెంపుల్ని మీరందరూ విజిట్ అయితే చేయాలనుకుంటున్నాను. ఈ టెంపుల్ని ఇంకా ఇంకా అంటే ఇంకా డెవలప్ చేయాలని ఆ గవర్నమెంట్కు నేనైతే విన్నపం అయితే చేసుకుంటున్నాను. చూడండి ఎంత అమోఘంగా ఉంది. చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ గుడిని నిర్మించడం చాలా అంటే చాలా అద్భుతం. చూడొచ్చు, మన ముందు గుడి ఈ ముఖద్వారం, గజస్తంభం ఎంత సూపర్ అంటే సూపర్ ఉంది. మీరు ఒక్కసారి ఈ టెంపుల్ని విజిట్ చేస్తే మళ్ళీ మళ్ళీ విజిట్ చేస్తూనే ఉంటారు. చూడొచ్చు ఎంత ఆహ్లాదకరమైన వాతావరణంలో ప్రకృతి ఒడిలో అయితే ఈ టెంపుల్ని నిర్మించడం అయితే జరుగుతుంది. ఇక్కడికైతే వాటర్ వెళ్తూ ఉంటాయి ప్రతి వర్షాకాలంలో. ఇదంతా వాటర్ అయితే వాటర్తో ఫుల్ అయ్యి అయితే ఉంటుంది. చూడొచ్చు, ఇంతటి
మహిమగల దేవాలయం మన asifabad డిస్టిక్లో ఉండడం మన గర్వకారణం. ఇక్కడ పెళ్ళిళ్ళు నిర్వహిస్తూ ఉంటారు. ఇది పెళ్లి మండపం. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నేను మీ దగ్గర నుండి ఆశించేది కేవలం ఒక 1000 లైక్స్ మాత్రమే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే కొట్టండి, మీ ఫ్రెండ్స్కి షేర్ అయితే చేయండి. ఉంటానండి. పునర్దర్శన ప్రాప్తిరస్తు.